9వ Pasuram. తూమణిమాడు తుచ్చుత్తుం విళక్కెరియ తూపం కమళ త్తుయిలణై మేల్ కణ్వళరుం మామాన్ మగళే మణిక్కదవం తాళ్ తిరువాయ్ మామీర్ అవళై ఎళుప్పీరో ఉన్ మొగళత్తాన్ ఊమనయో అన్రిచ్చివిడో ఆనందలో ఏమం పెరుందియల్ మందిరప్పట్టాళో మామాయన్ మాధవన్ వైకుందన్ ఎన్రెన్రు నామం పలువులం నవిన్రేలోరుంబావాయ్. తూర్పు తెల్లవారే ఓ జవ్వని లేవవే అంటూ పాడి 8వ Pasuram నిన్నటి మా రోజున భగవదనుభవాన్ని పొందటానికి కుతూహలపడుతున్న ఒక గోపికను లేపి తన వ్రతంలో భాగస్వామిని చేసింది గోదాతల్లి. ఇప్పటి వరకు శ్రవణం, మననం, వినటం, విన్నదానిని మాటిమాటికి స్మరించటం, వీటి యొక్క విశిష్టతను తెలిపి ముగ్గురు గోపకన్యలను గోదా మేల్కొల్పి తన వ్రతంలో చేర్చుకుంది. ఇక ఈరోజు మొదలు 12వ మాలికలో పాసురాలలో ధ్యానం యొక్క విశిష్టతను తెలుపబోతోంది. ఎల్లప్పుడూ శ్రవణం, మననం చేసేవారి యొక్క మనస్సు పవిత్రమవుతుంది, నిర్మలమవుతుంది. మాలిన్యం తొలగితేనే కదా జ్ఞానం చోటు చేసుకునేది. అప్పుడు ఆ జ్ఞానమే ఆ జీవికి కవచమైపోతుంది. నిస్వార్థమైన వ్రతనిష్ట కలిగిన వారికే తను లభించే హక్కు కలదన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. మరి మనకు స్వాతంత్రం ఎందుకు? పరమాత్మ తానే స్వయంగా మన వద్దకు వచ్చి మన అభీష్టాలను తీరుస్తాడు. కావున మనం ఎచ్చటికి పోక ఉన్న చోటనే భగవద్ అనుభవాన్ని అనుభవిస్తూ ఉంటే చాలనుకుని అతి సుందరమైన మణిమయ భవనంలో నిద్రిస్తున్న నాలుగో గోపికను ఈరోజు లేపుతున్నారు. ఓ మామ కూతురా, మరదలా, లేవమ్మా అంటున్నారు. నవరత్న ఖచిత శోభిత భవనమందు వరుస దీపకాంతులు వెలుగుచూ చుట్టుముట్ట పంచగణముల మంచమందు మృదువైన శయ్యపై పవళించిన ఓ అత్త కూతురా, మామ కూతురా, అగరవత్తుల సుగంధ పరిమళములచే మత్తిలిన ఓ మరదలా, మణికవాటము తెరవగా మరలి రమ్ము, మా పిలుపులు నీకు వినపడట్లేదా? ఓ అత్త, నీ బిడ్డ చెమిటిదా మరి మోగదా? ఎవరైనా మంత్రం వేసినారా? లేక లేవనీయక అడ్డుపడినారా? మమ్ము కరుణించు. మాధవుని, ఆ వైకుంఠవాసిని పలు పేర్లను కీర్తించుచుంటిమి, నీవైనా లేపి పంపవమ్మా అని పలికే మన గోదమ్మ తల్లి. నీ భవనపు గడి తీయవమ్మా, ఓ శ్రీహపతి, పరమపదవాసి అని అనేక తిరునామాలను అనుసంధిస్తున్నామే, ఆమెకు వినపడట్లేదా ఏమి? ఇంకనూ లేవలేదేమి అని సంపదలతో తులతూగుతున్న ఒక కన్యను లేపుతున్నారు ఈరోజు. ఆండాళ్ళు తిరువళుగళే శరణం.